ఎల్ముండల సాంబా సార్ గారు కొత్తగా క్రికెట్ కామెంటేటర్ అవతారం ఎత్తారు. ఒక చిన్న గ్లింప్స్ చూడండి ఒకసారి.
రాజకీయాల్లో లోకేష్ గారు నిన్న ఫైనల్స్లో మనం చూసినట్టయితే తిలక్ వర్మ ఇద్దరిది కాసేపు పోలుద్దాం. చంద్రబాబు నాయుడు మరి ఎంత గొప్పగా ఇవాళ తిలక్ వర్మ లాగా, అలాగే లోకేష్ గారు ప్రవర్తించిన తీరు, బెయిల్ వచ్చిన తర్వాత వాళ్ళ ముగ్గురు కలిసిన తీరు, జైల్లో ఉండగానే పవన్ కళ్యాణ్ గారు ఆ ముగ్గురు కలిసిన తర్వాత విజయం ఎలా వచ్చిందో చూసాం. అంటే తిలక్ వర్మ, సంజు శాంసన్, అలాగే శివమ్ దూబే, వీరు కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అలాగే రింకు సింగ్ భారతీయ జనతా పార్టీ లాగా ఒకటే ఫోర్ కొట్టాడు, మ్యాచ్ గెలిపించారు.
ఒరే, మనకు సంబంధం లేని డిపార్ట్మెంట్లో వేలు పెట్టి మెట్టుతో కొట్టించుకోవడం అవసరమారా? వీడు క్రికెట్ కామెంటరీ కూడా చేస్తాడట. లోకేష్ తిలక్ వర్మ ఒక్కటంట. సాయంకాలం ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో మీకు కావాలా వద్దా? ఒకసారి మనం కూడా ఆడుకుందామా ఎల్ముండలు గారిని? మీకు కావాలంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో చేస్తా, మీరు వద్దంటే వద్దు.